హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వచ్చేసి కేక్ ప్రిపేర్ చేస్తున్నా అండి. మనం ఇంట్లో మామూలుగా ఎన్ని రకాలు చేస్తూ ఉంటాం కదా, ఇలా కేక్ కూడా చేస్తే చాలా బాగుంటుంది అనేసి ఇలా ట్రై చేస్తున్నా అండి. నేను ఇంట్లో ఉండే పదార్థాలతోనే, ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదండి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా తయారు చేసి ఇచ్చినా కూడా ఇంట్లో చాలా బాగుంటుంది. బయట కేకులు తెచ్చుకొని తినడం వల్ల ప్రాబ్లం అంటారు కదా, అందుకోసం ఇలాగా నేను వచ్చేసి చిన్ కొన్ని పదార్థాలతోనేనండి. ఫస్ట్ వచ్చేసి కొంచెం నెయ్యి వేస్తూ ఉన్నాను. కొంచెం నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కరగనిస్తామండి నెయ్యి. ఇలా చూడండి, ఎక్కువ బయట ఫుడ్ వాడుకోకుండా ఎప్పుడన్నా ఒకసారి పిల్లలకి ఇలా చేసిస్తే చాలా బాగుంటుందని, ఇంట్లోనే మనం తయారు చేసినాం అన్నట్టు ఉంటుంది. ఇలా చూడండి, బొంబాయి రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటాం కదా, అదే అండి. ఈ బొంబాయి రవ్వ తీసుకొని ఇలా కొంచెం స్పూన్ నెయ్యి వేసి ఒక రెండు నిమిషాలు ఇలా వేయించనిస్తామండి. సన్న మంట మీద పెడదాము, లేదంటే మాడిపోతుంది. ఇలాగ వేయించుతూ ఉందాము చూడండి. ఇలా వేయించితే బాగా నీట్గా కొంచెం బాగా మంచి స్మెల్ వస్తుందండి. నెయ్యి వేసాం కదా, అందుకే బాగుంటుంది. ఇలా వేయించుకుంటా ఇలా వేయించిన తర్వాత మిగతా ప్రాసెస్ కూడా చూపిస్తా అండి. చూడండి, వేయించుతూనే ఉన్నా, ఇంకా ఇప్పుడు అయిపోయింది. కొంచెం వేరే కలర్ వచ్చింది కదా, మరి ఎక్కువ కలర్ రాకూడదు, లిమిట్గా ఇది అయిపోయింది చూడండి. ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నా నేను వేయించిన తర్వాత. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొనేసి పెడతా ఉన్నానండి. ఇలా చూడండి, అయిపోయింది. ఇలా అంతా క్లీన్గా తీసేసుకొని పెట్టుకుందామండి. చాలా బాగుంటుందండి కేక్ మాత్రం. ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పులు పాలు తీసుకోవాలండి. ఇలా చూడండి, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, తర్వాత రెండు కప్పులు పాలు. ఇలా ఇట్లా వేసేసి మనము అంత బాగా కలిపి పాలు బొంబాయి రవ్వ అంతా బాగా కలిపేసి ఓ పది నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. పది నిమిషాలు పక్కన పెట్టేసినామంటే మనకి బాగా నానిపోయి గట్టిగా అయిపోతుందండి అదంతాను. ఇలా చూడండి, ఇలా అయిపోయింది కదా. ఇలా అంతా బాగా కలుపుదామండి, ఎందుకంటే మనకి మరీ ఉంటలు కడితే బాగుండదు. అందుకోసం రెండు కలిసిపోవాలి, కలిసిపోయేలాగా కలిపేస్తూ ఉన్నాను. ఇలా అయిపోయింది చూడండి, కలిపేసాను. మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నామంటే మనకి అది అయిపోతుంది. అది పది నిమిషాల తర్వాత అండి మనం మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకున్నాను, కొంచెం లైట్గా కొంచెం నెయ్యి వేసేసుకొని అదే వేడి కానీ అని చెప్పేసి పెట్టానండి. అందులోకి ఒక కప్పు చక్కెర అండి, ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు చక్కెర అండి. రెండు కప్పులు పాలు వేసాం కదా, అందుకోసం స్వీట్ సరిపోతుంది అనేసి ఇలా వేసాను నేను. ఇది కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూనే ఉండాలండి. ఇలా ఎక్కువ మంట పెట్టకూడదు, స్లో మంట మీదే. లేదు అంటే గిన మనకి మాడిపోతుంది, బాగుండదు టేస్ట్. అందుకే ఇలా చూడండి, స్లో మంట మీద కరిగిపోయేంత వరకు వేయించుతూనే ఉండాలండి చక్కెర. ఇలా వేయించుతూనే ఉంటే అది కరిగిపోతుందండి. కరిగిన తర్వాత చూపిస్తాను, మళ్ళీ చెప్తాను. ఇలా చూడండి, కరుగుతూనే ఉంది కదా, కలర్ కూడా వచ్చేసింది చూడండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు అయిపోయిందండి. పాకేం లేదండి, ఊరికే కరిగిచ్చేయడం అంతే. మనము ముందే ఆ మిశ్రమం అంతా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా అయిపోయింది చూడండి. అలాగా అదంతా వేసేసుకొని అట్లా గట్టిగా అయిపోయింది చూడండి. పాలు బొంబాయి రవ్వ అదంతా వేసేసుకొని ఇప్పుడు అంతా కలుస్తామండి. బాగా కలిపేలాగా చేద్దాము. ఇలాగా ఇలా చూడండి, కలిసిపోతూ ఉంది. ఇలా చూడండి, అంత బాగా కలుపుదామండి. కలిపితే బాగుంటుంది. అంత దగ్గరికి పడేంతవరకు కలుపుతూనే ఉండాలండి. అంత దగ్గరికి పడితే అప్పుడు మనకి కేక్ రెడీ అయినట్లు తెలుస్తుందండి. ఇలాగా ఇప్పుడు చూడండి, దగ్గరికి పడింది కదా, ఇలా అయిపోయింది చూడండి, దగ్గరికి పడేసింది. ఇలాగా మనకంతా ఓ గిన్నెకి వచ్చేసి నేను కొంచెం నెయ్యి అంటించి పెట్టేసుకున్నా అండి. కొంచెం నెయ్యి అంటించేస్తే కలిసిపోదు కదా గిన్నెకి అనేసి ఇలా అయిపోయిండేది తీసి ఇప్పుడు ఆ గిన్నెలోకి వేసేస్తున్నా అండి నేను. ఇలా అలా గిన్నెలోకి వేసేస్తే ఆ గిన్నెలోకి అంతా ఒక ఐదు నిమిషాలు అలాగే పెట్టేస్తే బాగా చల్లగా అయిపోతుందండి. చల్లగా అయిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు చూడండి, అంతా అయిపోయింది కదా, ఇలా తీసుకున్నాను. అంతా ఇట్లా అనేస్తున్నా అండి గిన్నెకి అంత మొత్తము. అలాగా కాలుతుంది కదా, అందుకోసం నేను చేత్తోనే అంటూ ఉన్నాను. ఇది అలా అయిపోయింది చూడండి. ఇప్పుడు అయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత అండి, పది నిమిషాల తర్వాత ఇలా ప్లేట్ పెట్టేసి మనం ఇట్లా బోర్ల పెట్టేస్తే అది అలాగా మనం పైన అట్లా అనేస్తే లూజ్ అయిపోయి వచ్చేస్తుందండి. మనం ఆల్రెడీ నెయ్యి అంటించినాం కాబట్టి ఏమంతసేపు ఉండదు. ఇది అయిపోయింది చూడండి. ఇలా కేక్ కోసేస్తున్నా అండి. ఒక పది నిమిషాల తర్వాత మనం ఇంకా బాగా చల్లారనిస్తే బాగుంటుందండి. కొంచెం కాలుతా ఉంది, అందుకోసమే కొంచెం కలుసుకుంటుంది కత్తికి. అలా లేకుండా ఇలా చూడండి, అయిపోయింది చూడండి. ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఈజీగా తయారు చేసుకునే కేక్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.